I don't want any other option also.
I love you. I will love you.
తన మనసుకి తగిలిన దెబ్బ మానిపోతే బాగుండు అనుకుంటున్నాను.
నేను ఆ విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను.
డివోర్స్ మాత్రం అడగండి.
ఇన్నాళ్ళు నేను వద్దన్నా కూడా నువ్వు నీ ప్రేమ నాకు ఇచ్చావు.
Relationship you will ever have in this lifetime is a relationship with yourself.
ఇప్పుడు అంతకంటే మించి నీకు ఎక్కువ ప్రేమని ఇద్దామనుకుంటున్నప్పుడు
Not your parents, not your boyfriend, not your girlfriend. Because when you hit that low, that real, real low,
నన్ను వదిలేసి వెళ్ళిపోతావా?
నీ ప్రాణం వదిలేసిన తర్వాత
trust me, all of you will. I know you think right now exams is the biggest problem, but trust me, you're just getting started. And when you hit that lowest low, the only person that will be there for you is you. Be your best friend.
పుచ్చితలే వచ్చేస్తున్నా కదే కదా. నా ఓయే నా ఓయే నా ఓయే.
తిరిగి రాలేను. ఈ కొద్ది రోజుల మన పరిచయానికి ఏ పేరు పెట్టొద్దు. ఇదొక అందమైన అనుభవం అంతే. ఎప్పుడైనా నేను గుర్తొస్తే మాత్రం చిన్న నవ్వు రావాలి నీకు. నువ్వు నవ్వితే చాలా బాగుంటావు, నాకిష్టం.
అరే ఏం లేదు, చిన్నప్పుడు నా జాతకంలో ఎస్ అనే అక్షరం ఉన్న అమ్మాయితో నాకు పెళ్ళవుతుంది అన్నారు. జస్ట్ చిన్న ఇన్స్టింక్ట్తో పెట్టా. ఇప్పుడు చూడు, ఎస్ ఫర్ సింధు, నా wife.
Okay, Sobhita Dhulipala, she was so good. I mean, I should not say it like this. She was hot in the film.